హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటి ముందర ఒక చిన్న పక్షి పిల్ల కింద పడిపోయింది.
ఇట్లా పట్టుకోన్న తీసిపోయాడు పెట్ట. ఎవరన్నారు
పిల్లలు వచ్చి ఇదేమో పక్షి పిల్ల కింద పడిపోయిందంటే మేము వచ్చాము. నేను మా అన్న మేము వచ్చాము, చూసాము. అరే ఏదో పక్షి పిల్ల పడిపోయినట్టుందని ఒక చిన్న మామిడాకులో దాన్ని వేసుకొని ఆ మీద ఉన్న పక్షి గూడులో పెడదామని చూసాం.
గోడ మంచం
చూస్తే పైన పక్షి గూడు కనబడింది. ఇది ఒకరిద్దరు వచ్చి పక్షి పిల్లనా లేకపోతే ఏమైనా ఎలక పిల్ల ఇట్లనా మరి అందులో వేస్తే ప్రాబ్లం అవుతుంది కదా అన్నారు. లేదు, చూస్తే పక్షి పిల్ల అని ఉంది, మీద పక్షి కూడా అరుస్తుంది. చుట్టుపక్కల చూస్తే అక్కడ దాని పక్కకి గోడ పక్కకి పిల్లి కూడా ఉంది. కొద్దిలో అయితే తినేసేది. ఇంక ఎలా అనేసి దీన్ని అందులోనే వేద్దామని చూస్తున్నా. అది చెట్టు పెద్దగా ఉంది. చెట్టు పెద్దగా ఉండేసరికి మరి ఒకరు పట్టుకొని పక్క నుంచి గోడ నుంచి ఎక్కుదామని చూస్తున్నా. ఇక మంచం వేసుకొని దాని నుంచి గోడ నుంచి ఎక్కుదామంటే మా అన్నకి ఇచ్చేసిన, వాళ్ళు పట్టుకున్నారు, నేను తీసుకెళ్తున్నా. దాని కొరకు ఫస్ట్ వాళ్ళ చేతిలో పట్టుకొని ఇది ఏంటిది అంటే కొందరు వాళ్ళు ఏమన్నారంటే, వచ్చిన వాళ్ళు ఏమన్నారంటే వాళ్ళు వీళ్ళు చూసి ఇది ఆల్రెడీ వేరే దాని వీక్ బలహీనంగా ఉన్న పిల్లని ఇట్లయితే అదే నెట్టేస్తుంది, సో మళ్ళీ వేస్తే కూడా వేస్ట్ అని కొందరు అన్నారు. ఇంకొందరు ఏమన్నా ఇంకా వాళ్ళు ఏమన్నారంటే మా వాళ్ళే మరి ఒక్కసారి మనం ముట్టుకున్నామంటే మళ్ళీ పక్షి దాని దగ్గర రాదు అన్నారు. అలా ఏమి ఉండదు, దాని పిల్లనే కదా, ఎలా దాని కొరకే అరుస్తుంది, పైనకి ఎట్లా తీసుకొద్దాం అనే ప్రాబ్లం కొద్దీ అరుస్తుందని మేము చూసి ఎలాగైనా పైనకి చేర్చాలనుకున్నాం.
అదే కింద పడ్డది కదా తీయే.
ఇంకా మా అన్న వాళ్ళకి ఇచ్చేసి నేను ఇది గోడెక్కి గోడ నుంచి పైన పెడదామని చూస్తున్నా.
చెప్పురే నువ్వు మంచిగున్నావు.
దాంతోపాటు చూస్తే అక్కడ గూడు కూడా కింద పడిపోయింది.
ఏ దిగురి అడ్డు పడతారు.
గూడు పక్షి రెండు కలిపి తీసుకొని మళ్ళీ అందులో పెట్టేశాం. ఇంకా ఇదే అక్కడ పెడుతున్నది.
ఫస్ట్ తీసుకోరా, నువ్వు వేసుకో.
ఫైనల్గా అందులో అయితే గూడులో కూడా ఒకటే పిల్లి ఉంది, వేరే ఏం లేవు.
వాళ్ళు ఉందారు.
దానికి ఏమైనా ఇంకొక పిల్ల ఇట్లా ఏమన్నా ఉండే మరి మిస్ అయిందో ఏమో, ఒకటే పెట్టిందో ఏమో. ఫైనల్గా అయితే మేము అక్కడ పెట్టేసి కిందికి దిగుతున్నాం. చూస్తే చుట్టుపక్కల ఒక పిల్లి కూడా కనబడింది. ఇంకా లక్కీగా జర్ర కొద్దిలో మిస్ అయింది, లేకపోతే పిల్లికి ఆహారం అయిపోయేది అన్నట్టుగా ఫైనల్గా మేమైతే దాన్ని అక్కడ పెట్టేసి నేను ఎలాగో కష్టపడి చిన్న చెట్టు అది అక్కడ పెట్టేసి ఇంకా కిందికి దిగేసిన. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలు మీ కొరకు ఎప్పటికీ ఇస్తూనే ఉంటాను. Okay, thank you friends. Please subscribe, like, share and comment. Thank you, bye.